శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చా నేను ఆల్రెడీ దేవుడి కట్లు ఏ విధంగా పడతాయి, ఎందుకు పడతాయి అని ఒక వీడియో చెప్పిన కదా. అయితే చాలామంది మాకు గుడికి వెళ్తే దేవుడు వస్తున్నాడు, ఇంట్లో మాకు అమ్మవారి దగ్గర దేవుడు రావట్లేదు అని అంటున్నారు. అంటే కామెంట్స్లలో ఫోన్లు చేసి అడుగుతున్నారు కదా. అయితే ఎవరికైతే అంటే ఈ కట్లు పడ్డాయి, నిజంగా మనకు కట్లు వేసిండ్రా అని ఎలా తెలుసుకోవాలి అంటే, మీరు మంగళవారం రోజన్నా లేదా శుక్రవారం రోజన్నా సాయంకాలం పూట మీరు ఏం చేయండి అంటే అమ్మవారి దగ్గర కూర్చోండి. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు అన్నీ చేసి మీరు గవ్వలమాల, అదేవిధంగా ఈరగోల, ఒక రుద్రాక్షమాల సేమ్ ఇప్పుడు నా మెడలో ఏ విధంగా ఉన్నాయో మీరు కూడా అదే విధంగా వేసుకొని చేతిలో యాపకొమ్మ, కొబ్బరికాయ లేదా నిమ్మకాయ, మీ ఇష్టం. మీకు కొబ్బరికాయ వీలుంటే కొబ్బరికాయ, లేదా నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ, అంటే వేపమాల. అదేవిధంగా మీరు లేదు మాకు మల్లన్న తండ్రి వస్తున్నాడు అంటారు కదా, మల్లన్న తండ్రి అయితేనేమో చేతిలో విభూది లేకపోతే బండారు, శివుడు అయితేనేమో విభూది పట్టుకోండి, లేదు అంటేనేమో మల్లన్న తండ్రి అయితేనేమో మీరు పసుపు బండారు పట్టుకోండి. అదేవిధంగా అమ్మవారు ఏ అమ్మవార్లు ఏ అమ్మవారు వచ్చినా వేపమాల అంటే వేపాకు పట్టుకొని మీరు అమ్మవారిని తలుసుకుంటూ కూర్చోండి అమ్మవారి దగ్గర. నిజంగా మీకు కట్లు మీకు నిజంగా కట్లు పడ్డాయి అనుకోండి, అమ్మవారు మీకు వచ్చేటప్పుడు మీ శరీరాన్ని బాగా బరువుగా చేస్తుంది. అంటే మీ లోపలికి రాలేకపోతుంటుంది కాబట్టి మీ శరీరం బాగా బరువుగా, నేను అంటే ఎంతో బరువు ఎత్తుకున్నట్లు మీ తల మొత్తం బరువుగా ఉండడము, మీ బాడీ మొత్తం బరువుగా ఉండడము, ఏదో ఒక్కసారి తట్టుకోలేనంత అంటే అంత బరువు అనిపించింది అనుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు కట్లు ఉన్నట్లు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోవాలి, మీకు మళ్ళీ గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారు వస్తుంది, ఇంట్లో అమ్మవారు వస్తలేదు అంటే మీకు ఇంటి వాతావరణం బాగాలేనట్లు, అంటే మీ ఇల్లు శుభ్రంగా లేనట్లు, లేకపోతే మీ ఇంటి వాతావరణం బాగాలేనట్లు, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లు, అంటే ఇంట్లో ఎవరిపైన నెగిటివ్ ఎనర్జీ తిరుగుతున్నట్లు, ఇలాంటి పరిస్థితులు ఇంట్లో ఉంటే మన ఇంటి జాగా ఒక్కొక్కసారి స్థలం బాగాలేకున్నా కానీ ఇట్లా కొన్ని పరిస్థితుల వల్ల కూడా అమ్మవారు అంటే గుడిలో వస్తుంది, ఇంట్లో వస్తలేదంటే మీకు కట్లు లేనట్లు. ఎందుకంటే కట్లు ఉన్నాయంటే మీకు గుడిలో రాదు, ఇంట్లో రాదు, అసలు మీకు ఈ ఆవలింతలు అనేది, కంట్లో నీళ్ళు అనేది ఏవి అసలు అమ్మవారి ధ్యాసనే ఉండదు అమ్మ అంటే కట్లు ఉన్న వాళ్ళకు. కట్లు లేని వాళ్ళకు మాత్రము ఈ విధంగా అంటే అమ్మవారు వస్తు కట్లు లేని వాళ్ళకు ఈజీగా వస్తుంది అమ్మవారు. ఇప్పుడు మన గుడికి వెళ్తే ఏ విధంగా వస్తుందో ఇంట్లో కూడా అదే విధంగా ఈ గుడిలో ఉన్నంత ఇదిగా రాకుండా ఇంట్లో మాత్రం కొంచెము అంటే శరీరం మనకు ఊగినట్లు అమ్మవారి పలుకులు అనేటివి వస్తున్నాయి.
వస్తాయి. అయితే కట్లు నిజంగా అయితే ఈ బరువుగా ఉండి మనకి ఎక్కడ తట్టుకోలేని పరిస్థితిలో ఉంటాం కదా, అట్లా ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే కట్లు ఉన్నట్లు మీకు ఇంట్లో ఈ విధంగా అనిపిస్తే అనిపించి, లేదు మీరు ఏదైనా గుడికి పోయినప్పుడు వస్తుంది వచ్చింది అనుకోండి, మీకు ఇంటి వాతావరణం బాగలేనట్లు. మీకు గుడిలో గుడిలో కూడా ఏదో బరువుగా అనిపించడము, ఏదో తెలియకపోవడము, మత్తుగా అనిపించడము, ఒకసారి తల తలనొప్పిగా అనిపించడము, తల తిరిగినట్లు అనిపించింది అనుకోండి, మీకు హండ్రెడ్ గుడిలో అదే విధంగా అవ్వాలి, ఇంట్లో కూడా అదే విధంగా అయ్యింది అనుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు కట్లు ఉన్నట్లు. ఎందుకంటే ఈ కట్ల విషయంలో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే ఈ మాకు వస్తుంది, ఒకప్పుడు వచ్చింది ఇప్పుడు వస్తలేదు, గుడికి వెళ్తే వస్తుంది, ఇంట్లో వస్తలేదు, ఇంట్లో వస్తుంది గుళ్ళో వస్తలేదు, ఇట్లా ఎవరి దగ్గరికన్నా పోతే కట్లు అంటున్నారు అని అని ఇట్లా అంటే అంత కన్ఫ్యూజ్గా అవుతున్నారు. కాబట్టి అందుకే సింపుల్గా ఈ విధంగా చూసుకోండి, మీకు నిజంగా కట్లు ఉన్నాయా లేవా అనేది మీరే చెక్ చేసుకోవచ్చు. మంగళవారం అన్నా లేదా శుక్రవారం అన్నా అమ్మవారికి బాగా ఊదుపోగా మీకు మల్లన్న తండ్రి వచ్చినా, లేకపోతే శివయ్య వచ్చినా, లేకపోతే అమ్మవార్లు ఏ అమ్మవారు వచ్చినా సరే అమ్మవారి ముందర కూర్చొని గవ్వల దర్శనం, ఒక అమ్మవారికి లాగా మనము మంచిగా నెత్తిన అంటే విభూ శివుడైతే విభూది బండారు ఇట్లా అన్నీ అన్ని విధాలుగా పెట్టుకొని మీరేం చేయండి అంటే మా అమ్మ చేతిలో వేపమాల, నిమ్మకాయనో కొబ్బరికాయనో పట్టుకుంటారు కదా, అమ్మవారిని మనసు పూర్తిగా మీకు ఏమవుతుంది అనేది మీకు అనేది తెలిసిపోతుంది అనమాట. అంటే మీకు నిజంగా కట్లు ఉన్నాయా లేవా అనేది మీది మీకే తెలి ఈజీగా తెలుసుకోవచ్చు అన్నమాట. అయితే ఇట్లా బరువుగా అనిపించింది మాకు కట్లు ఉన్నాయా అని మీరు ఒక నిర్ణయానికి వస్తారు కదా, వచ్చినప్పుడు మీరు ఎవరి దగ్గరికన్నా పోయి మీరు తీసి కట్లు అనేవి తీయించుకోండి. అదే మీకు మంచి వాళ్ళ దగ్గరికి పోండి, మళ్ళీ అంటే వేరే వా ఎక్కడెక్కడనో తిరిగి వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని కాదు, మీరు ఎవరన్నా ఒక గురువు గారు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కట్లు అనేటివి ఈజీగా తీసేసుకోవచ్చు. లేదు మాకు డబ్బులు ఎక్కువగా అడుగుతున్నారు అనుకుంటే మాత్రము మీరు ఐదు అమావాస్యలు చెరువు గట్టులో ఎవరితోటి ఏం అవసరం లేదు, మేము తీయించుకోలేము, వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు, మాకు ఎవరు తెలియదు అనుకున్న వాళ్ళు మీరు ఐదు అమావాస్య నిండు అమావాస్యలు మీరు చెరువు గట్టులో నిద్ర చేయండి. ఆ పరమేశ్వరుడు మీకున్న కట్లు అనేది తీసేస్తాడు. ఆయన నమ్ముకొని ఐదు ఐదు అమావాస్యలు నిద్ర చేస్తే మీకు కట్లు ఆ పరమేశ్వరుడే మీకు తీసేస్తాడు. మీరు ఇంకా ఎవరు కాళ్ళు పట్టుకోని అవసరం లేదు, ఎవరి దగ్గరికి తిరగని అవసరం లేదు, నా దగ్గర కాదు ఇంకెవరి దగ్గర కాదు, మీరు ఏం అవసరం లేదు. దేవుడిపై భారం వేసి మీరు అక్కడ నిద్ర నిండు అమావాస్యలో నిద్ర చేసే చేసేటట్లు చూసుకోండి. ఇది ఒక్క చూసుకుంటే మీకు ఎలాంటి కట్లు దోషాలు ఉన్నా వెళ్ళిపోతాయి. ఈ శాతబడులు ఇవన్నీ అక్కడ నిద్ర చేయండి, మీకు తప్పకుండా వెళ్ళిపో అక్కడ వెలిసిందే అందుకనమాట. ఆ పరమేశ్వరుడు వెలిసిందే ఇలాంటి ఇబ్బందులు పడేటోళ్ళకు, ఈ రోగ బాధలు కన అంటే తెలియని రోగ బాధలు ఏమన్నా ఉన్నా కానీ అక్కడికి పోతే పూర్తిగా వెళ్ళి, అంటే ఇన్ని మా ఇన్ని అమావాస్యలని మనం మొక్కుకోవాలి. ఏదో ఒక అమావాస్యకు పోయి వచ్చి, ఏ రెండు అమావాస్యలకు పోయి వచ్చి కాదు. మీరు ఇన్ని అమావాస్యలు మన రోగ తీవ్రత కానీ మనకున్న ఇబ్బందిని బట్టి దాన్ని బట్టి మనము ఇన్ని అమావాస్యలన్నీ పెట్టుకుంటేనే అవి పూర్తిగా తొలగాని, ఒక అమావాస్యకు పోయి వచ్చి నాకు మంచిగా కాలేదంటే ఒకటేసారి ఏది పోదు. డాక్టర్లు ఇచ్చిన మందులు కూడా ఒక పూటకు తక్కువ కావు. మనము ఐదారు రోజులకు కూడా రాస్తాడుగా డాక్టరు. అదేవిధంగా మనకున్న ప్రభావాన్ని బట్టి ఆ దేవుడు అనేది మనకు తీసేస్తాడు. కాబట్టి మీరు మీకు కట్లు ఈరోజు కట్లు ఏ విధంగా ఉంటాయి అనేది క్లియర్గా చెప్పిన కదా. మళ్ళీ మీరు అదే విధంగా కామెంట్స్లో పెట్టడం, మళ్ళీ ఫోన్లు చేసి ఇలా అడగడం కాకుండా మీరు మీరే చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ చేతిలో పట్టుకున్న కొబ్బరికాయ కానీ నిమ్మకాయ కానీ మీరు మీరు కొబ్బరికాయ పట్టుకుంటే మాత్రం మీ చుట్టూ తిప్పేసుకొని బయటకు వచ్చేయండి. దేవుడి ముందలే కాకుండా బయటకు వచ్చి ఆ కొబ్బరికాయని మీ చుట్టూ తిప్పేసుకొని బయట ఎక్కడన్నా కొట్టేసేయండి. నిమ్మకాయ అయితే మీ చుట్టూ తిప్పేసుకొని మీరు అదే నిమ్మకాయను కోసేసి వెనకకి ఇసిరేసుకొని మనం దిష్టి ఏ విధంగా తీసేసుకుంటామో ఆ విధంగా తీసేసుకోండి. వేపమాలను బయట ఎక్కడన్నా పడేసేయండి. మళ్ళీ దేవుడి దగ్గర మాత్రము పెట్టకండి. లేదు మీకు సంతోషంగా అమ్మవారు వచ్చింది అనుకోండి, అంటే ఆ సంతోషంగా అమ్మవారు వస్తే మాత్రము కొబ్బరికాయ దేవుడి ముందే కొట్టండి, నిమ్మకాయ కూడా దేవుడి ముందరనే పెట్టండి, వేపాకులు దేవుడి ముందే పెట్టండి. లేదు మాకు ఇబ్బంది ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ మూడింటిని బయట మీ చుట్టూ తిప్పేసుకొని బయట పడేసేయండి, దేవుడి దగ్గర మాత్రం పెట్టకండి. ఇది ఈరోజు కట్ల విషయము. ఇప్పటికైనా మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.